హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి డిఏ మరియు పన్నెండవ పిఆర్సీ మరియు ఇతర పెండింగ్ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పక్కనున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమ యొక్క ఉద్యోగులకి ఐదు డిఏలను పెండింగ్లో పెట్టిందండి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దసరా దీపావళి కానుకగా అయితే ఉద్యోగులకి ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జూలై డిఏను మరియు రెండు వేల ఇరవై మూడు జీ డిఏలను ప్రకటించడం అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి తెలంగాణ ఆర్థిక శాఖతో ఫైళ్లను కూడా పంపించడం జరిగింది. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలలో కనీసం రెండు డిఏలనైనా విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుందండి పండుగ కానుకగా. ఇక ఫైల్స్ కూడా ముందుకు వెళ్ళటం అయితే జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ వారికి పెండింగ్లో ఉంది. ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ అనేది దసరా దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా ప్రకటించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఈ నెలలోనే ప్రకటన చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇక మొత్తానికి railway employees, air force, postal, banking sector, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ శాఖలకు సంబంధించి వీరందరికీ కూడా దసరా దీపావళి కానుకగా డిఏను ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే మన ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పలు అంశాలను, వారు సమస్యలను ఒక్కొక్కటిగా ఇప్పుడిప్పుడే పరిష్కరించు పోతు పరిష్కరించుకుంటూ పోతుందండి ప్రభుత్వం. మనం కూడా కాస్త కూటమి ప్రభుత్వానికి సమయం అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా పీఆర్సీకి సంబంధించి ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు కూడా కోరుకున్నది ఒకటి, వారితో సమావేశమైన వారి యొక్క అభిప్రాయాలన్నీ కూడా తెలుసుకొని పీఆర్సీకి సంబంధించి ఒక నిర్ణయం ప్రకటించవలసి ఉంటుంది. దీనికి సంబంధించి చంద్రబాబు కూడా సుముఖంగా ఉన్నట్లు సమాచారం అండి. ఇక రెండు వేల ఇరవై ఐదులో పీఆర్సీ అమలు కావాలంటే పీఆర్సీ కమిటీను నియమించాలి, ఆ కమిటీ గడువు ఇవ్వాలి కమిటీకి, ఆ కమిటీకి చైర్మన్ను నియమించాలి, ఆ కమిటీకి ఇచ్చిన రిపోర్టు తెప్పించుకుని అప్పుడు పే స్కేల్స్ని అయితే నిర్ణయించాలండి. ఇదంతా కావాలంటే ఒక సంవత్సరం గడువు అయితే పడుతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు డిఏను దసరా దీపావళి కానుకగా ప్రకటించాలని ఉద్యోగులు అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా ప్రకటించడం జరిగింది. ఉద్యోగ సంఘాలకు సంబంధించి పెండింగ్లో ఉన్న బకాయిలను అతి త్వరగా చెల్లించడానికి చర్యలు తీసుకుంటామని, ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని, అదేవిధంగా క్రా అంటే పీఆర్సీ ప్రకటిస్తాం, పీఆర్సీ అమల్లో జాప్యం జరిగితే ఈలోపు ఐఆర్ కూడా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడిప్పుడే సూపర్ సిక్స్ పథకాల్లో కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పోతుంది. త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి కూడా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఉద్యోగ పెన్షనర్లకు కూడా అంటే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు కూడా డిఏ ప్రకటన, పన్నెండవ పిఆర్సీ సంబంధించి నిర్ణయము, పెండింగ్ బకాయిలపై ప్రభుత్వం ఈ నెలాఖరులో సంచలన నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.